Kakinada rural Janasena party అభ్యర్థి పంతం నానాజీ నామినేషన్ సందర్భంగా వేలాది మంది జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సందర్భంగా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. SK Vali Basha, Kakinada city Pawan Kalyan fans వ్యవస్థాపక అధ్యక్షులు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సైలెన్స్. మా కూడా కాదు, మీ కూడా ఎక్కువ ఉంది. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ యొక్క ఉమ్మడి అభ్యర్థిగా నేను కాకినాడ రూరల్ నామినేషన్ వేయడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున ఈ మూడు పార్టీలకు చెందినటువంటి కేడరే కాకుండా ప్రజలు, సామాన్య ప్రజలు, సాధారణంగా రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు వస్తారు, రాజకీయ నాయక పార్టీలకు చెందిన కార్యకర్తలు వస్తుంటారు మనం ఎప్పుడన్నా నామినేషన్ వేస్తే. కానీ ఈసారి సామాన్య ప్రజలు భారీ ఎత్తున ఈ నామినేషన్లో పాల్గొనడం జరిగింది. ఈ నామినేషన్ మాకు సగం విజయంగా ఇవాళ అనిపిస్తూ ఉంది. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున సామాన్య ప్రజలు బయటకు వచ్చారు అంటే దాని అర్థం ఈ ప్రభుత్వాన్ని మార్చిపోతా ఉన్నారని అర్థం చాలా క్లియర్గా కనపడతా ఉంది. ఎందుకంటే చాలా విసిగిపోయి ఉన్నారు ఈ ప్రభుత్వం మీద ప్రతి ఒక్కరూ. ఆ విసుగుదలంతా ఇవాళ మా యొక్క ఊరేగింపులో రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రేపు మేము కాకినాడ రూరల్ ఉమ్మడి అభ్యర్థిగా నేను కొడతా ఉన్నాను. పెళ్లి సత్యబాబు గారు, అనంతలక్ష్మి గారు, అలాగే దాసు గారు, బాబీ గారు, అనులకు వెంకటేశ్వరరావు, మా జిల్లా అధ్యక్షులు తమ్మల బాబు గారు, వీరందరి యొక్క సహకారంతో నేను ముందుకు వెళ్ళబోతా ఉన్నాను. అదే కాకపోతే నేను అయిన తర్వాత మటుకు నేను లోకల్ మేనిఫెస్టో, మామూలుగా మేనిఫెస్టో రేపు రిలీజ్ అయిన తర్వాత మా నాయకులు ఇద్దరు రిలీజ్, పూర్తి స్థాయి మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత దాన్ని పాటిస్తుంటుండే మేము లోకల్ మేనిఫెస్టో, మేము సత్యబాబు గారు అందరూ కలిసి కూర్చుని ఒక లోకల్ మేనిఫెస్టో తయారు చేసుకోబోతా ఉన్నాం. ఆ లోకల్ మేనిఫెస్టో మీద మేము రేపు పొద్దున తెలుగుదేశం, జనసేన కలిపి ఇక్కడ పరిపాలన సాగించబోతున్నాం. ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి జనసేన కార్యకర్త, ప్రతి బీజేపీ కార్యకర్త కూడా రేపు మేము పరిపాలన వచ్చిన తర్వాత గుర్తింపబడతారు. ప్రతి ఒక్కరిని కూడా సమాన న్యాయంతో మేము చూడబోతా ఉన్నాం. అట్లాగే రేపు లోకల్ మేనిఫెస్టోలో ప్రధానమైన అంశం మౌలిక సదుపాయాలు. ఈవేళ ఈ రాష్ట్రంలో పరిస్థితి ప్రజలు ఏమి అడుక్కోవట్లేదు, ఏమి అది కావాలి ఇది కావాలి గుర్తింపు కోరికలు లేవు. ప్రజలకు ఒకటే కోరిక, ఈవేళ నా ఇంటికి రోడ్డు, నా ఇంటి దగ్గర కాలువ, నా సెప్టిక్ ట్యాంక్లో నీరు బయటికి వెళ్ళాలా, నా అది ఎంత దారుణం, ఆ నీరు బయటికి వెళ్ళాలా, ఆ కాలువ క్లీన్ చేసి మనిషి కావాలా, ఆ ఈది చివరి దీపాలు కావాలా, దోమల మందు కొట్టాలా, తగిన మంచినీరు ఇవ్వాలా, ఈ ప్రజలు అడుక్కునే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చేసింది. కాబట్టి ఆ మౌలిక సదుపాయాలు ఫస్ట్ ఎజెండాగా పెట్టుకోవడం జరుగుతుంది. పెట్టుకుని ఆ తర్వాత మిగిలిన మేనిఫెస్టోని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
మేము సంసిద్ధం. దేనికి సిద్ధం?
ఇంటికి వెళ్ళడానికి సిద్ధం.
మౌలిక సదుపాయాలు చంపేయడానిక? ఎవరికి రోడ్లు వేయనందుకు సిద్ధమా? వేయకపోవడానికి సిద్ధమా? ఎవరికి కాలువలు ఓడ్చకుండా ఉండడానికి సిద్ధమా? ఎవరింటికి సరైన మంచినీళ్ళు ఇవ్వకుండా ఉండడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? సిద్ధమని చెప్తా ఉన్నారు తప్ప ఇక మౌలిక సదుపాయాలు చేయమనండి. ముందు మీరు రేపు వస్తారు కదా, ప్రజలు దేనికి సిద్ధంగా ఉన్నారంటే చంద్రశేఖర రెడ్డి గారు, కన్నబాబు గారు, ఒకడు క్రూరంగా కనపడే వీళ్ళం, ఒకడేమో ఇలా సౌమ్యంగా కనపడే వీళ్ళం. ఈ రెండు వీళ్ళలో కలిపి ఊరిలో ఎక్కడ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు అన్నీ కబ్జా చేసేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఓపెన్ సైట్స్ కూడా కబ్జా చేసేస్తూ ఉన్నారు చాలా పెద్ద ఎత్తున. గంజాయి అమ్మిస్తూ ఉన్నారు. ఇవన్నిటికీ సిద్ధం. ఇవన్నీ నేను వాటి అన్నిటికీ నేను కూడా సిద్ధమని చెప్పడానికి అతను వస్తున్నాడు.
సార్, విద్య వైద్యం ప్రధానంగా ఏది మీరు రోడ్లు గేట్లు అని చెప్తున్నారు.
జర్నలిస్టులు సార్.
ప్రధానంగా మనిషికి కావాల్సింది విద్య వైద్యం అండి. దానికి సంబంధించి ఉమ్మడి.
మంచి ప్రశ్న వేశారు. విద్యా వైద్యం మీద ఒక మేనిఫెస్టో తయారవుతూ ఉంది, అది త్వరలో రిలీజ్ అవుద్ది. నేను లోకల్గా వాటిని చెప్దాం అనుకుని మర్చిపోయాను, మళ్ళీ గుర్తు చేశారు. లోకల్గా అయితే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర, అలాగే పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ దగ్గర నేను స్వయంగా మా మూడు పార్టీల తరఫున కలిపి ఒక బృందాన్ని పెట్టబోతా ఉన్నాం. ఎవరికైనా సరే వైద్యం విషయంలో వెంటనే ఆ బృందం ఎవరైనా సరే మాకు ఫోన్ చేస్తే చాలు, ఆ బృందం అక్కడ అటెండ్ అయ్యి వాళ్ళు వైద్య విషయంలో కేర్ తీసుకుని దగ్గరుండి అది హాస్పిటల్ చూడడానికి మటుకు ప్రధానంగా వైద్య విషయంలో మటుకు ఆ నిర్ణయం అయితే నాకు ఉంది. ఎప్పటి నుంచో నాటుకుపోయి ఉంది. అది ఎట్టి పెద్దలు జనరల్ హాస్పిటల్కి వెళ్తుంటే నేను చూస్తూ ఉన్నాను, బెడ్ మీద ఉన్న పేషెంట్ కన్నా వెళ్ళిన అటెండెంట్ పడుతున్న బాధలు ప్రపంచంలో ఎవరో పడి ఉంటారు. కూడా వెళ్ళిన అటెండెంట్ పడుతున్నారు తిప్పలు. ఆడ స్నానం చేయడానికి ఉండదు, బాత్రూమ్కి వెళ్ళడానికి ఉండదు, ఏమి ఉండదు, తినడానికి ఉండదు, ఏమి ఉండదు. ఎంత చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా చూసుకోవడానికి కూడా ఏర్పాట్లు చేస్తాం.
జర్నలిస్టులు సార్.
జర్నలిస్టుల విషయంలో స్థానిక నాయకుడు మీకు గతంలో ఇచ్చాడు కదా, ఆవేళ గుర్తుందా? ఇళ్ల స్థలాలు ఇస్తా అన్నాడు, మీకు అసోసియేషన్ బిల్డింగ్ కడతా అన్నాడు.
ఉన్నాయి ఉన్నాయి, ఇంకా నా దగ్గర పట్టాలు, ఇది పట్టాలు ఇంకా అక్కడే ఉన్నాయి, ఇస్తారు.
చాలా పెద్ద లిస్ట్ ఉండాలి. ఆ లిస్టు నాకు మర్చిపోయాను కానీ నాకు గుర్తులేదు.
ఎలక్షన్ నాడు రాత్రి ఇస్తారు, కొంతమంది సపోర్టర్స్ ఉన్నారు ఇక్కడ. ఎలక్షన్ నాడు సాయంకాలం తెచ్చుకుంటారు కానీ పట్టాలు పట్టాలా.
పట్టాలు. పైపెచ్చు ఇంకో విషయం అయితే చెప్తా ఉన్నాను. మొన్న రాత్రి కాకినాడలో పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు నకిలీ నోట్లు కాకినాడ ఊర్లోకి వచ్చాయి. పండూరు నుంచి పాస్ అయిపోయినట్టు జై భీమ్ అని రాసున్నటువంటి వెహికల్ దాని మీద వచ్చింది. వచ్చిన వెహికల్ ఎటేపు వెళ్ళిందో తెలియలేదు. దాన్ని చాలా ట్రేస్ చేసాము మా వాళ్ళు. ఆవేళ రాత్రి ఎక్కడ ట్రేస్ అవ్వలేదు, అది ఎక్కడో ఉంది.
రేపు పెద్ద ఎత్తున నోట్లు పంచబోతా ఉన్నారు. అది ఒక్కసారి ఎవరన్నా డబ్బులు ఇస్తే ఈ బ్యాంకుకి పట్టుకెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి. ఎవరన్నా సరే ఆఖరి రోజు ఇస్తే ఏం చేయలేం, కానీ అది ముందు ఇస్తే బ్యాంకుకి పట్టుకెళ్ళి వచ్చి ఒకసారి చెక్ చేయించుకుని చూసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాను. డబ్బులు అయితే తీసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే అవి మీ దగ్గర ఉంటే రేపు పొద్దుట ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నోట్లతో మీ మీద కేసులు కడతారు ఇల్లు, అలాంటి రకాల ఇల్లు. 1 ఇయర్ నుంచి ఏం పడుతుంది, సాయంత్రం ఒకసారి అడిగితే అన్నీ వచ్చేస్తాయి మీకు టోటల్గానే.
అడుగు ఏం చెప్పా, ఆడు పడినా పడలేదని చెప్తాం మేము.